రాజకీయ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారికి ఇదే చివరి ఎన్నికలు, ఇదే చిట్ట చివరి ముఖ్యమంత్రి అవకాశం అని జగమెరిగిన సత్యం. కాబట్టి ఉన్న కొద్ది కాలంలో భారీగా దోచుకోవటం ఎలా అనేది ఇప్పుడు ప్రణాళిక. ఆ ప్రణాళికని విజయవంతంగా అమలు పరుస్తుంది కూటమి ప్రభుత్వం. సహజ వనరులను ఎలా దోచుకోవచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఏ విధంగా దోచుకోవచ్చు, ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో ఎలా తీసుకోవచ్చు, రాష్ట్రాన్ని బాగు చేసే అనుభవాన్ని పైకి చెబుతూ P4 P4 అంటూ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే నాలెడ్జ్ని టన్నుల కొద్దీ తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వము ఉదాహరణకు ఒక 100 షాపులు పెట్టాలని ప్రభుత్వం పర్మిషన్లు ఇస్తే నీ అనునాయులతో, నీ ఎమ్మెల్యేలతో, నీ పార్టీ సంబంధించిన కార్యకర్తలతో 100ని 1000 బెల్ట్ షాపులుగా మార్చేసావు. 100 షాపుల్లోనే కొనుక్కునే అవకాశం ఉన్న పేదవాడికి నువ్వు కిళ్ళి కొట్లలో, కిరాణా షాపులలో, వీధి చివరిలో ఉన్న చిట్ట చివరకు సాధారణమైన బంకుల్లో కూడా మద్యాన్ని ఏర్లై పారించిన చరిత్ర 2014-19 కాలంలో నారా చంద్రబాబు నాయుడుది, అవునా కాదా? 2014-19 మధ్య కాలంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో 4380 మద్యం షాపులు, వాటికి అనుబంధంగా 4380 పర్మిట్ రూములు. సిగ్గుపడాలి కదండి. వైన్ షాపుల దగ్గర ఎవరైనా తాగడానికి అనుమతిస్తారా? నువ్వు ఇచ్చావు. 14-19 కాలంలో ప్రతి వైన్ షాప్ దగ్గర దానికి అనుబంధంగా అక్కడే కూర్చొని తాగడానికి నువ్వు వెసులుబాటు చేసావు. ఇంకా బార్ షాపులు, ఇంకా బార్కి వెళ్లాల్సిన అవసరం ఏముంది? రహస్యం ఏముంది? వాళ్ళ ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసావు కదా. ఎక్కడో రహస్యంగా ఎక్కడో గుమ్మనంగా ఇంట్లో కూర్చొని తాగే అన్నయ్యల తమ్ముళ్లను బహిరంగ ప్రదేశాల్లో తాగి పడిపోయేటట్టు చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని నాశనం చేసిన వాడు చంద్రబాబు నాయుడు. ఎంఆర్పి కంటే ఎక్కువ ఇష్టం వచ్చిన ధరకి అమ్ముకునే అవకాశం ఇచ్చావు 2014-19 కాలంలో. గరిష్ట చిల్లర ధర ఎంఆర్పి కంటే ఎక్కువ కమ్ముతున్నారు. ఎందుకు అమ్మాలండి? ఆ డబ్బులన్నీ ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? 10 రూపాయలకు అమ్మమని ప్రభుత్వం నిర్దేశించిన ఎంఆర్పి రేటుకి నువ్వు 15 రూపాయలు అమ్మితే ఆ 5 రూపాయల డబ్బులు ఎక్కడికి వెళ్తుంది అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 14-15 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం కేవలం 11,482 వేల కోట్లు. 15-16లో 12,721 కోట్లు. 16-17 కాలంలో 12,581 కోట్లు. 17-18 కాలంలో 15,381 కోట్లు. 18-19 కాలంలో 17,381 కోట్లు. చంద్రబాబు నాయుడు హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి మద్యం అమ్మకాల ద్వారా చిట్ట చివరి సంవత్సరం సాధించిన సంఖ్య 17,341 కోట్లండి. అంటే ధరలను విపరీతంగా పెంచావు, ఎంఆర్పి కన్నా ఎక్కువ డబ్బులు తీసుకున్నావు, విచ్చలవిడిగా బ్రాండ్లన్నీ తెచ్చావు రాష్ట్రంలోకి, షాపుల సంఖ్య పెంచావు, బెల్ట్ షాపులు పెంచావు, విపరీతంగా సిండికేట్ని తీసుకొచ్చావు, పర్మిట్ రూములు పెంచేశావు. రాష్ట్రానికి ఆదాయం మాత్రం తగ్గింది. ఎందుకని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఓ పక్కనేమో మద్యం అమ్మకాలు పెరిగినాయి, బ్రాండ్లు వచ్చినాయి, షాపులు పెరిగినాయి, పర్మిట్ రూములు వచ్చినాయి. ఇన్ని పెరిగినప్పుడు రాష్ట్ర ఆదాయం పెరగాలి కదా, ఎందుకు పెరగలేదని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే అమ్మకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా కూడా ఎంఆర్పి పైన వసూలు చేసిన డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు జేబులోకి వెళ్ళి అంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఇప్పుడు గణాంకాలు చెప్తాను, అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2019-20 కాలంలో 17,682 కోట్ల రూపాయలతో ప్రారంభమైన డబ్బులు ఆదాయము చంద్రబాబు నాయుడు హయాం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తొలి సంవత్సరంలో అదే 17,682 కోట్ల నుండి 25,082 కోట్లు, అంటే 4,000 కోట్ల రూపాయల ఆదాయం పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీ తప్పై ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంస్కరణ తప్పై ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన లిక్కర్ స్కాములు ఏమైనా జరిగి ఉంటే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎందుకు పెరిగింది 4,000 కోట్లు? చెప్పండి మీరు సమాధానం. ఇది నేను చెబుతున్న లెక్క కాదు, ఇది కాగ్ ఇచ్చిన నివేదిక. కాగ్ నివేదిక ప్రకారము నిన్ను కాగ్ తప్పుపట్టిన మాట నిజమా కాదా? 2014-19 కాలంలో ఎవరైనా ఒక టెండర్కి రావాలంటే, నాకు షాపు కావాలని ఎవరైనా టెండర్ వేయాలంటే ఆ టెండర్ వేసే వ్యక్తి డిపాజిట్ చేయాలి కదండి. 10,000, 5,000, 30,000 ఎంతో డిపాజిట్ చేయాలిగా షాప్ కోసం, అప్లికేషన్ ఫీజు. అది ఎత్తేసాడు. ఆర్థిక శాఖకి ఏమాత్రం సంబంధం లేదు, దాన్ని ప్రివిలేజ్ ఫీజు అంటారు. ఆ ప్రివిలేజ్ ఫీజు అవసరం లేదు, నువ్వు అప్లై చేసుకోమని చెప్పింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. తద్వారా 14 అక్షరాల 1,400 కోట్ల రూపాయలు, 1,300 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఇది ఎవరి డబ్బులని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నువ్వు కనీస ఫీజుని, ప్రివిలేజ్ ఫీజు తీసుకోకుండా అప్లికేషన్ వేసే అవకాశం ఎందుకు ఇచ్చావు అంటే అది నీ సిండికేట్ల అంతర్భాగం. అదే ఈ రోజున నువ్వు తిరిగి మళ్ళీ 2024-29 మధ్య కాలంలో నీ పరిపాలనలో మళ్ళీ తెచ్చావు. అందుకే సిండికేట్లు వచ్చినాయి. నువ్వు నిన్న తీసుకొచ్చిన కొత్త మద్యం పాలసీలో కొత్తగా ఒక పాలసీని నువ్వు తెచ్చి విచ్చలవిడితనంగా నువ్వు ఎలా అయినా అమ్ముకోవచ్చు అంటే 80% అప్లికేషన్లు తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన సిండికేట్లకు పర్మిషన్లు వచ్చినాయి. ఓ 20% మంది కనాకష్టంగా పర్మిషన్లు తెచ్చుకుంటే ఆ 20% మందిని కూడా బెదిరించారు, కొడతామన్నారు, కేసులు పెడతామన్నారు, నీవు షాప్ ఓపెన్ చేసే ప్రసక్తి లేదన్నారు, ఎమ్మెల్యే ప్రత్యక్షంగా ఫోన్లు చేసి బెదిరించారు. అలా ఇవ్వకపోతే 30% నాకు కమిషన్ కట్టమని బెదిరించిన మాట నిజమా కాదా? కూటమి ప్రభుత్వంకి దమ్ము ధైర్యం ఉంటే, నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి దమ్ము ధైర్యం ఉంటే మీ గుండె మీద చేసుకొని బహిరంగంగా ఈ 3,736 షాపుల యజమానుల వివరాలు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పమని డిమాండ్ చేస్తున్నాం. ఉందా మీకు కలేజా ఉందా చెప్పండి. అందుకే కదా ఈ రోజున మద్యం స్కామ్ అన్నారు, లేని ఒక భయాన్ని క్రియేట్ చేశారు. మా ప్రధానమైన నాయకులందరినీ జైల్లో పెట్టగలిగావు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని, మా నాయకుడి యొక్క ఆత్మస్థైర్యాన్ని, మా నాయకుడి యొక్క నాయకత్వాన్ని మాత్రం ఇంచు కూడా నువ్వు కదిలించలేవు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నావు.